Welcome to my channel. నేను ఈరోజు గోంగూర మగ్గించుకుంటున్నాను. ఇది మగ్గించుకొని పక్కన పెట్టుకొని మనం దేంట్లో కావాలితే దాంట్లో వాడుకోవచ్చు. రైస్ కానీ, పచ్చడి కానీ, గోంగూర ఎండ్రాయిలు, గోంగూర చికెను దేనికైనా వాడుకోవచ్చు. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఒక 3 స్పూన్లు. ఆయిల్ కాగాక సిమ్లో పెట్టుకోవాలి. గోంగూర వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాక అప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇది చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసుకొని పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు ఉంటుంది. గోంగూర వల్ల ఉపయోగాలు ఏమున్నాయంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది గోంగూర. కాకపోతే నొప్పులు కూడా చేస్తాయి, కానీ నెలకు ఒకసారి తింటే ఏమీ తేడా చేయదు. అలా మగ్గాక ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా దగ్గరగా మగ్గనిచ్చుకోవాలి. ఇదంతా మగ్గిపోయింది. దింపేసుకొని చల్లారనిచ్చాక మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. గోంగూరని మెత్తగా మిక్సీ చేసుకొని ఒక డబ్బా, ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ డబ్బా తడి లేకుండా చూసుకోవాలి. ఇలాగ చేసుకొని పెట్టుకున్న దాంతో చికెన్ గోంగూర, చికెన్ రొయ్యలు, చికెన్ రైస్, చికెన్ పచ్చడి ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేపుకోవాలి పచ్చిమిర్చి. మిక్సీ గిన్నెలోను పచ్చిమిర్చి వేసేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఈ గిన్నెతో ఈ గిన్నెడు గోంగూర వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఈ రొయ్యలు బాగు చేసుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలి. ఈ గోంగూరని దీంట్లో మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి.
మిక్సీ గిన్నె వేసేసుకున్నాక మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఎండు రొయ్యలు వేసేసుకోవాలి. ఇవి బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత గోంగూర వేసేసుకోవాలి. గోంగూర వేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. గోంగూర ఎండు రొయ్యలు రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.